హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ వచ్చి ఒక కొత్త వీడియోతో వచ్చాను. ఏంటంటే అది అందరికీ బ్లౌజ్ పీసెస్ ఫ్రేమ్కి సెట్ అవ్వండి. కొంతమందికి సెట్ అయితే కొంతమందికి సెట్ అవ్వవు. అన్ని బ్లౌజ్ పీసెస్ ఒకలా ఉండవు. మనకి శారీలో బ్లౌజ్ పీసెస్ వచ్చినప్పుడు ఏం చేయాలి, విడిగా బ్లౌజ్ కొనుక్కున్న బ్లౌజ్ పీస్ అయితే ఫ్రేమ్కి ఎలా పెట్టాలనేది మీకు చెప్తాను. డైరెక్ట్గా మనం కొన్న బ్లౌజ్ పీస్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ తోటి సరిపోతుంది మన ఫ్రేమ్కి. అంటే ఒక ఫ్రేమ్లోనే మనం బ్యాక్ పార్ట్ వేసుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్ వేసుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఫ్రేమ్ పెట్టుకొని రెండు హ్యాండ్స్ వేసుకోవచ్చు. అదే శారీలో క్లాత్ వస్తే అడ్డంగా పెట్టుకొని మనం పొజిషన్ మార్చుకొని బ్యాక్ సైడ్ని ఒక లెఫ్ట్లో ఏమో బ్యాక్ పార్ట్, ఫ్రంట్లో ఏమో ఇలా రైట్లోనేమో ఫ్రంట్ పార్ట్ వేస్తాము. నెక్స్ట్ మళ్ళీ ఫ్రేమ్ పెట్టినప్పుడు హ్యాండ్స్కి ఏమో బార్డర్ కావాలంటారు, అప్పుడు సెట్ అవ్వదు. మనం త్రీ ఫ్రేమ్స్ పెట్టాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి ఫోర్ కూడా అవుతుంది. అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఒక శారీ క్లాత్, శారీలో బ్లౌజ్ పీస్ అనుకోండి, ఈ మాత్రమే వెడల్పు వచ్చింది నాకు. ఇది ఉప్పాడ పట్టు, పట్టు క్లాతే కానీ బ్లౌజ్ వెడల్పు తక్కువ ఉండేది, పొడవు చాలా ఎక్కువ ఉంది. దీనికి ఇలా మనం రఫ్గా ఒక ఫాల్స్ కంటే కొంచెం వెడల్పు ఉండాలి, పెద్ద ఫాల్స్ ఇంచుమించుగా ఒక సెవెన్ ఇంచెస్ అట్లా ఉన్న క్లాత్ తీసుకున్నాను. అది సిల్క్ క్లాత్ తీసుకున్నాను, స్ట్రెచబుల్ ఉండకూడదు. దీన్ని ఈ క్లాత్కి ఇలా నిలువు ఉన్న వైపు అటాచ్ చేసేసుకుందాం. మగ్గం వర్క్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ నేను చేసేదాన్ని. ఇంతకుముందు నా మగ్గం వర్క్ వీడియోస్ చూసినట్లయితే ఎవరైనా వాళ్ళకి అర్థమవుతుంది. ఫ్రేమ్కి అటాచ్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్కి ఫోర్ సైడ్స్ నేను క్లాత్ అటాచ్ చేసేదాన్ని. సేమ్ ఇప్పుడు కూడా నేను అదే ఫాలో అవుతున్నాను. నాకైతే ఎప్పుడూ ఒకే వేలో బ్యాక్ పార్ట్ వేయడం అలవాటు అయిపోయింది. లెఫ్ట్లో వేయడం, ఇటు వేయడం, అటు వేయడం, ఫ్రేమ్స్ మార్చాలంటే చాలా కష్టమైపోతుందని చెప్పి ఇది ఈజీ ప్రాసెస్ ఉంటుంది మనకి. అంతగా ఇది వేసినా కూడా వెడల్పు సరిపోలేదు అని అంటే ఇటు సైడ్ కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నేనైతే ఫస్ట్ ఇటు అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనకు ఫ్రేమ్ టూ ఫిట్టింగ్స్లో వచ్చేస్తుంది. ఎప్పట్లాగానే ఈ బార్డర్ వరకు అయితే మనం తీసేస్తాం. బ్యాక్ బార్డర్ ఎవరు వేసుకోవట్లేదు చాలా వరకు. వేసుకుంటే కనుక ఆ బార్డర్ తర్వాత నుంచి మనం ఫ్రేమ్ అటా పెట్టుకోవాలి. అక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అక్కడ ఒక ఫ్రేమ్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ అది తీసేసిన తర్వాత మళ్ళీ సెకండ్ బార్డర్ సైడ్ వస్తుంది కదా, అటు హ్యాండ్ పెట్టుకోవచ్చు. నాకు ఆ బార్డర్ ఒక హ్యాండ్ కావాలి, ఈ బార్డర్ ఒకటి హ్యాండ్ కావాలి అన్న వాళ్ళకి అయితే తప్పదు, త్రీ ఫ్రేమ్స్ అయినా పెట్టుకోవాల్సిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.